ఏ వార్తాపత్రిక ఎజెండా ఏమిటో తెలుసుకోవడం చాలా కష్టం అవుతుంది. కేసీఆర్ పరిస్థితి చూడండి. ఇక్కడ బీఆర్ఎస్తో బీఎస్పీ పొత్తు. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సూటిగా ఒక ప్రశ్న. బడుగు బలహీన వర్గాల కోసం మీరు చాలా కష్టపడ్డారు, గురుకుల పాఠశాలల్లో ఎంతోమందికి విద్యను అందించారు. ఇవన్నీ కూడా మీ పైన ఉన్నటువంటి కొంతమంది ఒపీనియన్స్, అందరికీ కాదు. అట్ the same time మీరు హిందువులకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞలు చేయించారు, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు రాజకీయ నాయకుడు అయిపోయారు కాబట్టి ఆ గతం ప్రస్తుతం అప్రస్తుతం అనుకుంటే, ఇప్పుడు బీఆర్ఎస్తో బీఎస్పీ పొత్తు అనేది ఏదైతే ఉందో దీన్ని ఎలా తీసుకోవాలి? దొరల గడి బద్దలు కొట్టాలి, దొరల అహంకారాన్ని అణచివేయాలి అని చెప్పేసి స్లోగన్స్ ఇచ్చి, భారాసాలో విపరీతమైన అవినీతి చేస్తున్నారు, వాళ్ళని దించడమే నా లక్ష్యమని రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు అదే భారాసతో పొత్తు పెట్టుకుంటే అదే బడుగు బలహీన వర్గాలకు ఏం న్యాయం చేసినట్లు అనేది సూటి ప్రశ్న. ఇవి మేము కాదు, పత్రికలే సంధిస్తూ ఉన్నాయి. నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ కేసీఆర్ పత్రిక ఇక్కడ చక్కగా దీన్ని హైలైట్ చేసుకుంది. ఇదిగోండి ఫోటో చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ, బీఆర్ఎస్తో బీఎస్పీ పొత్తు, పాలనకు పాతరేసి నిందల, 3 నెలల్లోనే కాంగ్రెస్పై వ్యతిరేకత, లోక్సభ ఎన్నికల్లో విజయం మనదే, రాష్ట్ర ఆవిర్భావానికి 9 నెలల ముందే మిషన్ కాకతీయకు అంకురార్పణ, ఓటమికి కుంగిపోతే రాష్ట్రం వచ్చేదా, 8 ఏళ్ల తర్వాత కరెంటు కష్టాలు, మహబూబ్నగర్ నుంచి లోక్సభ బరిలో మన్నె శ్రీనివాసరెడ్డి, మహబూబ్నగర్ నాగర్ కర్నూలు ముఖ్య నేతల సమావేశంలో కేసీఆర్. కేసీఆర్ నివాసానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సాదరంగా ఆహ్వానించిన గులాబీ నేతలు, రాష్ట్ర దేశ పరిస్థితులపై చర్చ, సీట్ల సర్దుబాటుపై మరోసారి భేటీ, సిద్ధాంతపరంగా రెండు పార్టీల మధ్య సారూప్యతలున్నాయి, ఇకపై కలిసి పనిచేయాలని స్థూలంగా నిర్ణయానికి వచ్చే. సిద్ధాంతపరంగా రెండు పార్టీల మధ్య ఎలా సారూప్యత ఉందో చెప్పాలి బయటికి. లైన్గా ఒక లైన్గా చెప్పేస్తే కాదు, స్పష్టంగా చెప్పాలి ఎలా సిద్ధాంతపరంగా. కేసీఆర్తో దోస్తీకి చేయి చాచిన ఆర్ఎస్పీ, మొన్నటిదాకా అవినీతి పరుడు, రాష్ట్రాన్ని దోచేశారని విమర్శలు, ఇప్పుడేమో నిజాయితీ పరుడయ్యారా? మీ ఒక్కరికి ఎంపీ సీట్ ఇస్తే బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయా? ఆర్ఎస్ ప్రవీణ్ తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎంపీ కావడానికి భారాసతో పొత్తు పెట్టుకొని మళ్ళీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎలా రిప్రజెంట్ చేసుకుంటారు అనేది ఇప్పుడు వస్తున్న ప్రశ్న. ఎందుకు సింగిల్ ఎజెండాతో ముందుకు వెళ్ళలేకపోతున్నారు? మీరు చెప్పినటువంటి ఆ అవినీతి పార్టీతో ఎందుకు కలిసి వెళ్తున్నారు అనేది ఇతర పత్రికలు ప్రశ్నిస్తున్నాయి. మరి దీనికి సమాధానం చెప్పాలి. మరి ఇది భారాస అండ్ బీఆర్ఎస్ పొత్తుకి సంబంధించిన ఇతర పత్రికల్లో కూడా వార్తలు మనం చూసుకుంటే, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.